విజయనగరంలో లైంగిక దాడికి గురైన బాలిక కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని ఎస్టీ కమిషన్ తరఫున ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నట్లు రాష్ట్ర ఎస్టీ కమిషనర్ చైర్మన్ శంకర్రావు తెలిపారు. స్థానిక ఘోష ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారిని పరామర్శించారు. చిన్నారి ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. పసికందుపై లైంగిక దాడితో సభ్య సమాజం సిగ్గుపడుతుందన్నారు. నేరస్తుని వెంటనే పట్టుకున్నప్పటికీ శిక్షలు కఠినంగా ఉండాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు మన జిల్లాలో రామభద్రపురం మండలంలో అత్యంత పాశవికమైన ఘటన జరిగింది. 6 నెలల పసికందు మీద అత్యాచారం జరగడం అనేది సభ్య సమాజం తలదించుకునేలా ప్రతి ఒక్కరి మనసుని కలిచివేసింది. ఆ పాపని చూసి ఆరోగ్య స్థితి ఎలా ఉందో చూద్దామని ఈరోజు ఇక్కడికి ఘోషాసుపత్రికి వచ్చాం. అదేవిధంగా ఆ పాప ఆరోగ్యంగా ఉంది, వైద్యులు కూడా బాగా చూసుకుంటున్నారు. దానికి చాలా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్టీ కమిషన్ తరపున ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాం. ఏంటంటే ఈ ఘటన కారకులైన నిందితుడిని పట్టుకుంది ప్రభుత్వం వెంటనే, అది చాలా సంతోషం. అదేవిధంగా వాళ్ళకి సరైన కాంపెన్సేషన్ కూడా ఇస్తే వాళ్ళకి కొంత ఆసరాగా ఉంటుంది. వాళ్ళ బాధ కష్టం మనం తీర్చలేం. కనీసం మన ఆర్థిక సాయం కొంత ప్రకటించాలని నేను ప్రభుత్వాన్ని మా కమిషన్ తరపున సిఫార్సు చేస్తున్నాను. ముఖ్యంగా ఈ పోక్సో చట్టం అనేది చాలా మంచి చట్టం. ఒక సంవత్సరంలోనే రైలంతా పూర్తయి జడ్జిమెంట్ రావాల్సిన చట్టం. అయితే మన దేశంలో గత సంవత్సరం చూస్తే 34,000 కేసులు నమోదయ్యాయి ఇలాంటి కేసులు. అదేవిధంగా చూస్తే మొన్న లోక్సభలో గవర్నమెంట్ ఆన్సర్ చూస్తే 1,30,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ రకమైన పరిస్థితి లేకుండా నేరస్తులకి సరైన శిక్ష సత్వరం పడితే దాంట్లో సమాజంలో మార్పు వస్తుంది. అదేవిధంగా అలా నేరస్తులు భయపడేలా సత్వరం ఈ కేసులో జడ్జిమెంట్ రావాలని, అందుకు ప్రభుత్వం, పోలీసు అందరూ సహకరించాలని నేను ఈ సందర్భంగా మా కమిషన్ తరఫున కోరుకుంటున్నాను.